అంటే పింకర్ నల్లలు వేసుకొని పారబెట్టుకోవాలి. అక్కడ 2-3 గంటలు పట్టినాక మళ్ళీ ఇంకో దిక్కు తర్వాత తిప్పుకోవాలి నల్లలు.
ముందుగా అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Desham Kosam YouTube channel. ఈరోజు వచ్చేసి మనం పోలేపల్లి గ్రామం దగ్గరలో కొంచెం కొత్తగా అయితే వీళ్ళు ఒక కాలనీ లాగా గాంధీనగర్ అని ఉంది. అయితే ఇది వచ్చేసి మనకు ఆమనగల్ మండలము, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. అయితే ఇక్కడ మనకి మారం కృష్ణయ్య గారు దాదాపు 50 సంవత్సరాల అనుభవం ఉంది వ్యవసాయం మీద. అయితే వాళ్ళు ప్రస్తుతం అయితే మనకు చూస్తే కొన్ని కూరగాయలు, ఇంకా మనకు మొరంగడ్డ ఏదైతే స్వీట్ పొటాటో అంటామో మనకు అది సాగు చేసిర్రు. అయితే దీని యొక్క సాగు విధానం ఎలా ఉంటాయి, వాటర్ నీళ్ళ యొక్క యాజమాన్యం ఎట్లా, సస్యరక్షణ చర్యలు కానీ ఇంకా మార్కెట్ కానీ ఎలా ఉంటాయో మనం వారిని అడిగైతే తెలుసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మీరు అంటే ఈ మొత్తం వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను 50-60 దగ్గర వచ్చాయి. 55 ఏళ్ళకి వచ్చింది.
55 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అయితే మీరు వ్యవసాయంలో ఎట్లాంటి పంటలు పండించేవాళ్ళు?
ఇవన్నీ కూరగాయల రకాలు కూడా పండించాం, కానీ వంకాయలు, టమాటా, బీరకాయ, బెండకాయ అన్నీ పండిస్తాము. ఈ సంవత్సరం మాత్రం అవి పెట్టలేదు, గడ్డే పెట్టినాం.
ఓకే. అయితే ఇంకా ఈ కూరగాయలతో పాటు ఇంకేమైనా పశు పోషణ కానీ ఇంకా మేకల పెంపకం ఇట్లా?
ఇంకేం మేకలు పెంచుకుంటాం, ఆవులు పెంచుకుని పాలు పిండి పోసుకుంటాము, అవి బతుకు చేసుకుంటాము.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర ఏం పంటలు ఉన్నాయి?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మొరంగడ్డ, ఇంకా మిరపకాయ గంతే ఉంది.
మిరపకాయలు, మనకు మొరంగడ్డ ఉంది.
వడ్లు చేయడానికి 2 మండలు వరి చేను పెట్టుకున్నాం.
మీరు తినడం మటుకు ఒక 2 మళ్ళంతా వరిసేను వేసుకుంటారు. ఓకే. అయితే మీరు ఈ మొరంగడ్డ ఏదైతే ఉందో ఇది ప్రతి సంవత్సరం పండిస్తారా సార్? ఎట్లా మీరు?
మేము ప్రతి సంవత్సరం పండిస్తాం ఈ పంట.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ మొరంగడ్డ పండించబట్టి?
నాకు 70 దగ్గర వచ్చినాయి. నా బుద్ధి తెలిసినప్పటి సంది మా నాయనగారు కూడా పండించేది.
అచ్చా.
నేను వండి వచ్చి కూడా 50 ఏళ్ళు వెళ్ళింది ఈ పంట
అంటే మీ నాన్నగారు ఈ చూపించిన పంటను మీరు ఇంకా కొనసాగిస్తున్నారు.
కొనసాగిస్తున్నాను.
అంటే అప్పటి నుంచి మీరు ఎట్లాంటి సీడు వేసుకుంటారు ఇది?
అప్పుడేమో ఒకటే రకం తెల్ల రకం అయ్యేది. ఇప్పుడు హైబ్రిడ్ రకం 2-3 రకాలు వెళ్ళినాయి, కానీ ఈ హైబ్రిడ్ రకం ఒక ఎర్ర రకం, తెల్ల రకం, 2 రకాలు పండించుకుంటారు.
అంటే మన గడ్డ ఎర్రగా తెల్లగా ఉంటుంది.
ఎర్రగా ఉంటుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం మీరు వచ్చేసి ఎంత పొలం వేసారు మీరు?
నేను 2 ఎకరాలకు పైన వేసిన, వచ్చే మాకు దగ్గర దగ్గర 2 లక్షల పైన ఇచ్చేది. కానీ ఈ సంవత్సరం ఖర్చుకే సరిపోయేటట్టు లేదు.
సరే సరే. అయితే మీరు ఒక 2 ఎకరాల్లో సాగు చేసారు కదా, ఎట్లా మరి మీరు నార తెచ్చుకుంటారా లేకపోతే మనకు వీటికి ఏమైనా గింజలు ఉంటాయా ఎట్లా?
గింజలు ఏముండవు, విత్తనాలు అయిపోయే ముందు ఒక మాడి వేయించుకుంటాం, మళ్ళీ వర్షాకాలంలో నాటుకుంటాం.
అంటే ఇప్పుడు మనకు కాయ తవ్విన తర్వాత కొంచెం మళ్ళీ పక్కకు తీసుకుంటారా?
పక్కకు తీసుకొని నాటుకుంటాం.
ఆహా.
అది పంట ఏం రాదు, తీగ పేర్చుకుంటాం.
అవును. అచ్చా.
తర్వాత వర్షాకాలం వచ్చినాక మళ్ళీ ఇక్కడ వేసుకుంటాం.
అంటే మనకు ఇంకా బయట కావాలంటే ఎక్కడైనా దొరుకుతుందా మనకు?
దొరుకుతాయి, అవసరం ఉంటే పోతే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంటాం.
అంటే మార్కెట్లో ఉంటుందా ఎట్లా మనకు రైతుల దగ్గర ఉంటుందా?
మార్కెట్ ఏమో ఇట్లే మన రైతు దగ్గరనే పొలాల్లో ఉంటే ధర కొనుక్కొచ్చుకుంటాం,
ఆహా. అచ్చా. అంటే మీలాంటి వాళ్ళు ఎవరన్నా దాన్ని పెంచితే తెచ్చుకుంటారు.
దాన్ని కొనుక్కొచ్చుకుంటాం.
అయితే మనం సార్ ఇప్పుడు మొరంగడ్డ వేసుకునేటప్పుడు ఎట్లాంటి భూములు ఉండాలి మనకు?
ఈ నల్ల భూములు అయినా వండుతుంది, ఎర్ర భూములు అయినా వండుతుంది, తెల్ల భూములు అయినా వండుతుంది.
ఏ భూములు అయినా మనకు
ఏమైనా జాలు పట్టే భూములో వండదు,
అంటే జాలు వచ్చే దగ్గర ఎక్కడైనా ఉంటే అక్కడ పండే అవకాశం ఉండదు మనకు.
ఉండదు.
ఆహా. అయితే ఇప్పుడు మీరు వేసుకుంటే కొంచెం ఎర్ర దుబ్బలాగా అనిపిస్తుంది మీ భూమి కదా?
ఎర్ర దుబ్బ
అయితే ఈ భూమి మనం మీరు మొరంగడ్డ వేసుకునే ముందు ఎట్లా తయారు చేసుకోవాలి మనం?
దీన్ని అన్ని ట్రాక్టర్ పెట్టి దున్నిస్తాము, పల్టరు కొట్టిస్తాము, గడ్డి అంత కట్ అయ్యేటట్టు 4-5 రకాల దున్నిపిస్తాము. పొతం చేసి బోజలు కొట్టి మంచిగా పింకర్లు పెట్టి తడిపి కూలీలు పెట్టి నాటిస్తాం.
ఆహా. ఓకే. మీరు ఇప్పుడు బోజలు అన్నారు కదా, అయితే మనం బోజలు తోలేటప్పుడు ఎంత దూరం ఉండాలి ఒకదానికొకటి మనకు?
ఇదే మన జొన్నల గడ్డలు లేకనే సార్లు ఇచ్చి పెట్టి తయారు చేస్తాం.
అచ్చా. అంటే మనం ఇప్పుడు టమాటా అట్లాంటి దాన్ని కాకుండా కొంచెం దగ్గర ఉండాలా?
ఇక దగ్గర ఉండాలి, అవేమో వెళ్ళిపోతాయి, ఇవి దగ్గర ఉంటాయి.
అవును, దగ్గర ఉంటుంది. మంచిగా కట్టబడ వేసుకోవాలా ఎట్లా?
సార్లు పోరుగా నాటుకుంటాము. బోజలు కొడితే చక్కగా సార్లే ఉంటాయి కదా, ఆ సార్ల పొరుగు నాటుకుంటూ పోతాం.
అవును. అయితే ఈ 2 ఎకరాలకు ఎంత మనకు ఈ నారు పట్టే అవకాశం ఉంటుంది మనకు?
మస్తు ఉంటుంది మనకు. రెండు మళ్ళు వేయించుకుంటే 2 ఎకరాల పొలం వస్తుంది.
2 మళ్ళు మనం వేసుకుంటే 2 ఎకరాల పొలంకి మనం నాటుకోవచ్చు. అయితే నాటుకునే ముందు భూమిలో మనం ఏమైనా ఎరువులు వేసుకోవాలా?
పసులు ఎరువు వేస్తాం. అంటే ఏమన్నా బలం లేకపోతే ఏమైనా మందులు కూడా వేసుకుంటాం.
ఓకే. అట్లా మనకు పెరిగిన తర్వాత పైన ఏదైనా పురుగులు కానీ ఇంకా తెగుళ్ళు కానీ ఎట్లాంటివి వస్తుంటాయి మనకి?
పురుగు ఏమన్నా పురుగు ఉంటే ఇంత ఏదో గుళికలు చల్లుకోవాలి, ఇంత 10 మంది కొట్టుకోవాలి తెగులు రాకుండా, ఇవన్నీ పడతాయి.
ఇంకా మనకు గడ్డ ఊరడానికి ఇంకేమైనా వేస్తారా మీరు?
ఇంకేం వేసేది లేదు. ఇవి వేస్తాం ఒకసారి మళ్ళీ పైన గడ్డ మోతాదు కొద్ది కొద్ది లావైనాక ఒకసారి యూరియా చల్లుతాం, ఒక 2 సంచులు 3 సంచులు.
ఇంకా ఇప్పుడు మనకి ఈ మొరంగడ్డకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకు? తీగకు వస్తాయా, గడ్డకు వస్తాయా, ఎట్లా?
గడ్డకు కూడా వస్తాయి, పుచ్చు వస్తుంది, పురుగు ఇవన్నీ వస్తాయి. ఇంకా పుచ్చు రాకపోతే ఇట్లా గుళికలు చల్లుకోవాలి, అలా భూమిలో పురుగు కొట్టకుండా పై మందు కొట్టాలి, తీగ పుచ్చు రాకుండా, ఇవన్నీ రకాల రకాలు ఉంటాయి.
అయితే ఇప్పుడు గడ్డ మనకి లోపల పుచ్చొచ్చిందని ఇట్లా మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నా తీసి?
చూసుకోవాలి మనం. ఇప్పుడు పుచ్చు వస్తుంటే దెబ్బ దున్ని మార్కెట్ తీసుకుపోయి అమ్ముకోవాలి.
ఆ! అచ్చా! ఇప్పుడు సార్ ఇంకోటి, ఇప్పుడు నాటు పెట్టిన తర్వాత మనకు ఎన్ని రోజులకు ఈ మొరంగడ్డ పండుతది మనకు?
ఈ హైబ్రిడ్ గడ్డ అయితే 4 నెలలు, మన తెల్లగడ్డ అయితేనేమో 5 నెలలు,
హ్మ్. హ్మ్. అంటే తెల్లగడ్డకు కొంచెం ఎక్కువ టైం పడతది.
ఒక నెల టైం ఎక్కువ పడుతుంది.
హ్మ్. అంటే 4 నెలలు అంటే 120 రోజుల వరకు మనకొస్తది.
120 రోజులు, 120 రోజులు, అదేమో 150 రోజులు.
హ్మ్. అయితే ఇప్పుడు అట్లా వచ్చినటువంటి గడ్డ ఏదైతే ఉందో మీరే చేసుకుంటారా పనులు, లేకపోతే ఇంకెవరైనా కూలోళ్ళని పెట్టుకుంటారా?
కూలీలు పెట్టుకుంటాం. గడ్డ దున్నేటప్పుడు తీగ వీకేపిస్తాము, గడ్డ దున్నాక గడ్డ వేసినాక కూలీలు కూడా పెట్టుకుంటాము.
హ్మ్. హ్మ్. అంటే మనం అయినాక తీగ తీసేయాలా మొత్తం?
తీగ మొత్తం పీకి పారేస్తాము, పీకేస్తే పనులు తింటాయి.
ఆ! ఓకే.
ఈ గడ్డ నాలుగు గడ్డ చాలా బోరు దున్ని ఏరుకుంటాము.
హ్మ్. అంటే మనం ఏదైతే భోజనం చేసినామో దాని విధంగా దున్నుకుంటూ పోతే ఆ!
ఆ భోజ పొడిగా దున్నుతాము. దున్నితే గడ్డ గడ్డ ఇట్లా బయటికి అక్కడ వెళ్తాయి.
గడ్డలన్నీ బయటకొస్తాయి మనకు. ఆహా!
వెళ్ళాక ఏరుకుంటూ పోతాం.
హ్మ్. అట్లా ఏరుకున్న గడ్డలను మనం ఏమైనా శుభ్రం చేసుకోవాలా?
మంచిగా శుభ్రం చేసి మళ్ళీ బస్తాలు నింపి పుట్టి పెట్టి మార్కెట్కి కొనవాలి.
హ్మ్. అంటే మనము కడగాలనా? తుడచాలా ఎట్లా?
కడుకం ఇట్లా ఏం లేదు, ఇటు అంటే ఇకనే మన రాలిపోతుంది.
ఆ! మట్టి ఏదైనా ఉంటే పోతది.
రాలిపోయి సంచులు నింపిన తర్వాత అంతా రాలిపోతుంది మన ఆలుగడ్డ లెక్కనే.
హ్మ్. అవునవును. ఇప్పుడు 2 ఎకరాలు విస్తీర్ణంలో మీరేసిర్రు కదా సార్. ఇప్పుడు మీకు ఎంత పెట్టుబడి అయ్యుంటది?
దీనికి ఎట్లయినా 30-40 వేలు పెట్టుబడి వచ్చింది.
హ్మ్.
ఖర్చు అంతా దున్నుకొని వచ్చే అన్నీ వచ్చే 50 వేలకు వచ్చి అంటే దున్నే వచ్చే, ట్రాక్టర్లు వచ్చే, కూలీలు వచ్చే, ఒక పంట అంతా ఒక 2 లక్షలు ఇస్తే అందులో 50,000, 1,50,000, లక్ష మిగులుతాయి.
కూలోళ్ళు గాని, నాటేటప్పుడు గాని. హ్మ్. అట్లా. అయితే ఇప్పుడు ఇంగా ఎన్ని రోజులు అవుతది సార్ మీకు పీక్కోవడానికి?
అయిపోయింది. ఇక ఇంకా 30 రోజులు 20 రోజులు అయితే అయిపోతుంది.
ఆ! అంటే మొత్తం ఇప్పుడు 90 రోజులు అయితుంది మనకు.
90 రోజులు వెళ్ళింది, ఇంకా 20 రోజులు అయిపోతుంది.
హ్మ్. 20 రోజులైతే అయిపోతది. ఓకే. అట్లా పండిన గడ్డను మీరెక్కడ తీసుకుపోతుంటారు సార్?
ఇప్పుడు అవునగాలు తీసుకుపోతాం, కళ్ళకూరి తీసుకుపోతాం పెద్ద మార్కెట్లకు, ఇక్కడ మాలు కొనబోతాం.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడ కొనతాం.
ఇప్పుడు మార్కెట్‌లో అమ్మి ఎట్లా మనకు ప్రస్తుతం ఏమన్నా మీకు ఐడియా ఉందా?
మన కూరగాయలు లేకనే మనం ఏమో వాళ్ళే అమ్ముతారు.
ఆ! రేట్ ఎట్లా ఉంది ఇప్పుడేమన్నా?
ఇప్పుడు ఉండే 2000 క్వింటాలు ఉన్నది.
హ్మ్.
ఇంకా తగ్గుతుంది, రాగా రాగా 1500 అవుతుంది, 1000 రూపాయల క్వింటాలు కూడా అవుతుంది క్వింటాలు.
ఆ! క్వింటాల్‌కు అంటే మన కిలోకి రూ. 15, రూ. 20 వస్తదన్నట్టు.
అంతే.
ఓకే. ఇంకా సార్ మీకు ప్రస్తుతం చూస్తే మీకు ఆవులు తర్వాత ఇంకా కూరగాయలు గూడా ఉన్నట్టుంది. ఆ!
కూరగాయలు పెట్టుకుంటాం, ఆవులు కూడా పాలు రోజు 10 లీటర్లు 5 లీటర్లు అయితే అవి కూడా అమ్ముకుంటాం.
హ్మ్. హుహు.
అట్లా ఎలా తీసుకుంటున్నాం.
ఓకే. ఇక్కడ చూడండి సార్. అది చూడండి. అక్కడ. ఆ! ఓకే. మరి మీకు ఇట్లా కూరగాయలు పండించడము, ఈ యొక్క మొరగడ్డ పండించడము ఎట్లా ఉంది మీకు మంచిగుందా?
ఇక పంట మంచిగా వస్తే మంచిగానే ఉంటుంది.
హ్మ్.
ఏట సంవత్సరం వస్తే మంచిగానే ఉన్నది. ఈ సంవత్సరం మాత్రం జర దెబ్బతిన్నట్టు.
ఈ సంవత్సరం వాతావరణం గావచ్చు, ఏదో పరిస్థితుల వల్ల.
అప్పుడు వర్షాలు పడి కూరగాయలు పెడితే కూడా అట్లే గాదములో కలిసిపోయినాయి.
హ్మ్. ఆ!
ఈ మొరగడ్డ కూడా నాటినాం కానీ పంట రాలేదు ఈ సంవత్సరం, దిగుబడి రాలేదు.
సరే. ఆహా! దిగుబడొస్తే మాత్రం మనకు మంచి ఆదాయం ఉంటది.
బాగానే ఉంటుంది
ఓకే సార్, అక్కడ చూడండి. మరి ఇది చూడొచ్చు, మారం కృష్ణయ్య గారు దాదాపు ఒక 50 సంవత్సరాల అనుభవం అయితే ఉంది ఈ యొక్క ఏదైతే మనం స్వీట్ పొటాటో మొరంగడ్డ అంటామో అది పండించడంలో. ఈసారి కొద్దిగా క్రాప్లో కొంచెం ప్రాబ్లం వచ్చిందంట. ఒకవేళ ఎలాంటి ప్రాబ్లం లేకపోతే మనం పెట్టుబడి ఒక 50,000 అట్లా పెట్టుబడి 2 ఎకరాలకు పెట్టుకుంటే మనకు ఒక 2 లక్షల వరకు మనకు వస్తే దాంట్లో ఖర్చులు పోను ఎంతో అంత మనకైతే ఆదాయం వస్తుంది. ఓకే, ఫస్ట్ మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.